రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయవాదం కోసం బహుజనవాదం, హిందూ ధర్మ పరిరక్షణ, సామాజిక న్యాయం, నీతివంతమైన రాజకీయ వ్యవస్థ కోసమే BCY Party ఆవిర్భవించిందని రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ NarravulaSrinivasarao అన్నారు. BCY Party వ్యవస్థాపకులు RamachandraYadav రాష్ట్ర స్థాయిలో వివిధ కమిటీల నియామకం చేపట్టారు. తొలి విడతలో నియమించిన కమిటీల్లో జిల్లాలో పలువురికి అవకాశం కల్పించడం జరిగింది. దీంతో జిల్లాలో BCY పార్టీలో పదవులు పొందిన వారిని స్థానిక నాయకులు సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీనివాసరావు మాట్లాడుతూ BCY Party స్థాపించినప్పటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ప్రజల సమస్యలపై అనేక పోరాటాలు చేశారని గుర్తు చేశారు. రాష్ట్ర స్థాయిలో తమకు గుర్తించి పదవి ఇచ్చారని, పార్టీ సిద్ధాంతాలను గ్రామ స్థాయి వరకు తీసుకువెళ్తానని శ్రీనివాసరావు తెలిపారు. సామాన్యుడి చేతిలో పాలన, మహిళలకు భద్రత, రైతులకు అండగా నిలబడడం కోసం BCY Party ఏర్పడిందన్నారు. పిఏసి సభ్యులు మీసాల సామ్రాజ్యం మాట్లాడుతూ రాజకీయంగా బీసీలను ఎదిగేందుకు ఎంతగానో BCY Party వ్యవస్థాపకులు RamachandraYadav ప్రోత్సహిస్తున్నారన్నారు. రాష్ట్రంలో బీసీలంతా ఉన్నతంగా ఉండాలన్నదే RamachandraYadav ప్రధాన ఉద్దేశమని, దీనికోసం అన్ని వర్గాల ప్రజలు ఆయన వెంట నడవాలని కోరారు. కార్యక్రమంలో Yadava protection foundation president Malliboina Raju, BCY social media ప్రతినిధి కావేటి కృష్ణ, తోక వీరయ్య, తోక రాజులు పాల్గొన్నారు.
పట్టుకోండి, అట్ట పట్టుకో, వదిలేసాను.
నా పేరు NarravulaSrinivasarao. నేను BCY Party నాయకుడిని. RamachandraYadav గారు జూలై 2023న పార్టీ స్థాపించడం జరిగింది. పార్టీ స్థాపించక ముందు నుంచి కూడా బోడే RamachandraYadav గారి యొక్క బహుజనవాదం, హిందూయిజం పట్ల ఆయనకున్న మక్కువను చూసి ఆయనతో పాటు ప్రయాణం చేయడం జరిగింది. ఈ 3 సంవత్సరాలు కూడా అనేక కార్యక్రమాల్లో, అనేక సమస్యల్లో వెనువెంటే నడవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఆయన పర్యటించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా 9 కమిటీలను నియమించడం జరిగింది. దానిలో భాగంగా ప్రకాశం జిల్లా నుంచి నన్ను స్టేట్ బాడీలోకి తీసుకుంటూ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా నియమించడం జరిగింది. దానికి బోడే RamachandraYadav గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాతో పాటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మీసాల సామ్రాజ్యం అక్కని పిఐసి కమిటీ మెంబర్గా, అట్లాగే పులిమి ఆత్మారావులు గారిని జిల్లా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా మరియు మార్కాపురం జిల్లా కన్వీనర్గా చిరుమామిళ్ళ నరేంద్ర గారిని, అట్లాగే దర్శి నియోజకవర్గ యూత్ కన్వీనర్గా తేలుకుట్ల వెంకట యాదవ్ గారిని నియమించడం జరిగింది. ఇది కేవలం తొలి దశ నియామకం మాత్రమే. మలి దశలో పార్టీ కోసం పనిచేసిన అందరికీ కూడా సముచిత స్థానం కల్పిస్తానని చెప్పి RamachandraYadav గారు ప్రకటించడం జరిగింది. ముందుగా నాకు ఇచ్చినటువంటి బాధ్యత ప్రకారంగా నేను పార్టీ యొక్క సిద్ధాంతాలని, వాటి యొక్క అమలుని మండల, జిల్లా, గ్రామ స్థాయిలోకి తీసుకువెళ్ళాల్సిన బాధ్యతను నా మీద పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా పార్టీ సిద్ధాంతాన్ని, పార్టీ యొక్క పాలసీస్ని డౌన్ లెవెల్కి తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తూ, అలాగే పార్టీ యొక్క సిద్ధాంతాలను ముఖ్యంగా చూసుకుంటే క్లుప్తంగా ఒక 5 మాటలు చెప్పాలి. ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థగా ఎదగాలని పార్టీని స్థాపించడం జరిగింది ఒకటి. 2, బహుజనవాదం. 3, సామాజిక న్యాయం. 4, హిందూ ధర్మ పరిరక్షణ. 5, నీతిగా నిజాయితీగా నిలబడవలసినటువంటి నాయకుల్ని ఎన్నుకోవటం. ఈ మూడేళ్ళు కూడా ఈ 5వ లక్ష్యం కోసం ప్రయాణం చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నీతిగా నిజాయితీగా ఉన్న నాయకులు ఉంటేనే ఈ బహుజనవాదాన్ని కానివ్వండి, హిందూ ధర్మ పరిరక్షణ కానివ్వండి, సామాజిక పరంగా మేమెంత మాకంత అనే దీన్ని కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం, అట్లాగే ఈ రాష్ట్రంలో రెండు కుటుంబ పార్టీల మధ్యన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొట్టుమిట్టాడుతుంది కాబట్టి దీన్ని ఒడ్డున పారేసి బీసీ వాదాన్ని, బీసీ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి బీసీ ముఖ్యమంత్రిగా RamachandraYadav గారిని ఎన్నుకోవాలనే లక్ష్య దిశగా మేమందరం పనిచేస్తాము. ప్రజల యొక్క సమస్యలు తీసుకుంటే కరేడు ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా RamachandraYadav గారు దాన్ని తీసుకుని వెళ్ళటం, రైతులకి అండగా నిలబడటం జరిగింది. అట్లాగే రీసెంట్గా నాగళ్ళ గ్రామంలో ఒక ఆధిపత్య కులం యాదవ సామాజిక వర్గం మీద ఇది కావటంతో దానికి సంబంధించి ఆయన రావటం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం జరిగింది. ఆయన హక్కును చేర్చుకుంటాడనే నమ్మకంతో ఆయన దగ్గరికి వెళ్తున్నారు. ఇటువంటి సమస్యలు ఏమున్నా రాష్ట్ర వ్యాప్తంగా RamachandraYadav గారు రావటం జరుగుతుంది. వారి సమస్యని సాల్వ్ చేయడం జరుగుతుంది. ఆర్థికంగా కానివ్వండి, ఇంకో ఏ విధంగా అయినా కానీ ఆయన నిలబడతారు. ఆయనతో పాటు మేమందరం నిలబడతాం. ఈరోజు నాకు రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీగా స్టేట్ బాడీలోకి తీసుకున్నందుకు మరి ఒకసారి RamachandraYadav గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు మీసాల సామ్రాజ్యం. అద్దంకి నియోజకవర్గానికి BCY party తరపున నేను పోటీ చేయటం జరిగింది. RamachandraYadav అన్న మా అందరికీ టికెట్లు ఇచ్చి మమ్మల్ని అందరినీ కోఆపరేషన్ చేసి మమ్మల్ని ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి బాగా ఘనంగా ఆ నియోజకవర్గంలో మాకు పేరుగా చేయటం జరిగింది. ఆయన వచ్చినాక మేము అంతకుముందు రెండు పార్టీల జెండాలు మోసాము. కాంగ్రెస్ది, టీడీపీది. మాకు ఎవరు న్యాయం చేయలేదు. మాకు BCY party వచ్చినాక మమ్మల్ని అందరినీ గుర్తించి మమ్మల్ని అందరినీ మంచి పదవులు ఇచ్చి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది కాక మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర పదవులు ఇచ్చి పిఎస్సి కమిటీలో మమ్మల్ని పైకి తీసుకొచ్చాడు. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరీ మరీ కృతజ్ఞతలు ఆయన వెంటే ఉంటాము. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు బీసీలందరినీ, ఇంకా మమ్మల్ని కాదు అన్ని కులాలు బీసీలని వాళ్ళు ముందుకు అడుగేస్తే ఆయన పదవులు ఇచ్చేదానికి వాళ్ళందరినీ వాళ్ళ బిడ్డలాగా చూసుకునే దానికి RamachandraYadav గారు సిద్ధంగా ఉన్నారు. ఆయన అమ్మట మేము కూడా అదేవిధంగా ఆ ప్రయాణంతో, ఆయన ప్రయాణంతో మా ప్రయాణం కూడా సాగించి మేమందరం కూడా కృషి చేస్తామని.